హలో, నేను నా పేరు రామ్మోహన్ రావు. మీరు చూసిన Telugu Tech Unique Ideas. నేను అదే మన సబ్స్క్రైబర్స్ అందరికీ నేను తెలిసే ఉంటుంది. తమ్ముళ్ళు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇప్పుడు మీకు వీడియోలు పెడతాను కదా, చాలా సంవత్సరాలు కొన్ని రోజులు బట్టి గ్యాప్ వచ్చింది, వీడియోలు చేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ కోళ్ళు ఉన్నాయి కదండి, అట్లా కొంచెం ఇంకా మంచిగా చేసుకుందాం అని చెప్పేసి నేను ఆలోచించాను. అందుకోసం నేను మెస్సులు ఇవన్నీ తెచ్చుకొని కొంచెం పని అయిపోవడం వల్ల మరి వీడియోలు చేయలేకపోయినా. ఎంత చేసినా అంత ఈ మనకి సామెత ఉంటుంది కదా, బూడిదలో పోసిన పన్నీర్ లాగా అనమాట, అలాగ అయిపోయిందండి. కుక్కలు వచ్చి మొత్తం కోళ్ళు మొత్తాన్ని తినేసి, ఎక్కడ మొత్తం అన్నిట్లో తినేసి, ఇంచుమించు 4-5 సంవత్సరాల నుంచి బిల్డ్ చేసుకుంటున్నాను. ఇంతకుముందు సేమ్ స్టార్టింగ్లో అలాగే జరిగింది. మళ్ళీ అంతా చేసుకున్న తర్వాత నేను జస్ట్ ఇంటికి భోజనం చేయడానికి వెళ్ళాను అంతే. వర్షం పడుతుందని ఇంటి దగ్గర ఆగాను. ఈలోపు మొత్తం అంతా జరిగిపోయింది. ఏం చేయాలో తెలియట్లేదు. ఒకసారి మొత్తం కొలాప్స్ అయిపోయింది మొత్తం. ఏం చేయాలో అర్థం కూడా కావట్లేదు. కుక్కలు మొత్తం వచ్చి మొత్తం తినేసి, ఆ కుక్కల గురించి అని చెప్పేసి కొంచెం నా దగ్గర పెద్దగా డబ్బులు లేకపోయినా బయట నుంచి తీసుకొని మరి ఈ మెస్సలు కట్ట పెట్టడం జరిగింది. ఒకసారి మీరే చూడండి, ఎక్కడ చూసినా అవేనండి, మొత్తం చంపేసేయండి. ఏం చేయాలో కూడా తెలియట్లేదు. ఎక్కడ చూసినండి అసలు ఈ దెబ్బ నుంచి మళ్ళీ నేను కోలుకుంటున్నా కోలుకోలేను కూడా తెలియట్లేదండి అసలు. కొంచెం కొంచెం చూడండి, ఒకసారి చూడండి, అంత దారుణంగా అంటే అంత దారుణం అండి కుక్కలు. కనీసం ఇది బ్రతికే ఉంది, కాకపోతే ఇదండి, ఇది దీన్ని కాలు ఏదో తినేసి వదిలేసి సిడ్డ మొత్తం అంతేనండి అసలు. అది చనిపోతాయండి ఇవి కూడా, బ్రతకవు. ఏం చేయాలో తెలియట్లేదా. ఎక్కడ చూసినా అవే. చిన్నప్పటి నుంచి చాలా కష్టంగా పెంచుకున్నాను. కొన్ని చెట్లు ఎక్కినాయి, కొన్ని బతికినాయి, మిగిలినవన్నీ చనిపోయినాయి.
అది కూడా చనిపోద్దండి ఆ పెట్ట కూడా. ఇంకా మీకు ఇవన్నిటి గురించి వివరిద్దాం అనుకున్నాను, ఈ షెడ్ల గురించి మొత్తం A to Z అని. నేను దారుణంగా చచ్చిపోయాను మొత్తం నేను. ఇంచుమించుగా నా దగ్గర ఒక 100 ఉంటే ఒక 80 చనిపోయింది, చంపేసే కుక్కలు. ఈ దెబ్బకి మళ్ళీ మళ్ళీ నార్మల్ అయితేనా ఎన్ని రోజులు పడుతుందో కూడా తెలియదు. దయచేసి ఎవరైనా నాటుకోళ్ళు ఏమైనా పెంచాలనుకుంటే ఆ ఏరియాలో ఇది ఇలాంటి పిచ్చి కుక్కలు ఏమైనా ఉంటే అట్లా చంపేయండి అర్జెంటుగా. ఈ వీడియో పెట్టక్కర్లేదు, ఇది పెద్ద మీకు యూజ్ ఉంటుందో ఉండదో తెలియదు. కాకపోతే నాటుకోళ్ళు పెట్టేటప్పుడు మాత్రం కుక్కల నుంచి ఇంకా బౌరు పిల్లులు అని చెప్పి చాలా చాలా జంతువులు ఉంటాయండి, వాటి నుంచి మాత్రం కొంచెం చూసుకోవాలి. నాకు తెలిసి వీటికి ఇన్సూరెన్స్ అలాంటివి కూడా ఉండవు. ఎంత కష్టపడి పెంచినా మొత్తం లాస్ వచ్చేసరికి మనమే భరించాలి. ఒకవేళ మీకు నాటుకోళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉంటే వాటికి మంచి డిమాండ్ ఉందండి ప్రస్తుతానికి, చేయొచ్చు. కాకపోతే ఇలాంటి దెబ్బలు తగిలితే ఎవరికి చేయాలనిపించదు, చేయలేం కూడా. ఇది ఫస్ట్ టైం కూడా కాదు, సెకండ్ టైం ఇది. ఇంత చేసుకున్న తర్వాత కూడా సేమ్ అప్పుడు జరిగిందా మళ్ళీ ఇప్పుడు జరిగింది. కానీ ఒక విషయం కన్ఫర్మ్ చెప్పగలను, తప్పు జరిగింది కాబట్టి, అంటే తప్పు జరిగిపోయింది అది ఆల్రెడీ, మనం ఇంకేం చేయలేము ఇప్పుడు. అదే తప్పు మళ్ళీ మళ్ళీ జరగకూడదు. జరగకూడదు అంటే అక్కడ ఏం చేయాలో కూడా తెలియట్లేదు. అయితే ఆ కుక్కలు మొత్తం ఏరియాల చంపేయాల. అలా కానీ చేసినట్లయితే మనల్ని బొక్కలు అదే అవని ఇవని చెప్పేసి మాటలు మర్చినట్లు మాట్లాడతారు. కుక్కలే కాదండి, మనుషుల విషయంలో కూడా అంతే జరుగుతుంది. చాలామంది చిన్నపిల్లల్ని చంపడం, రేప్ చేసి చంపేయడం. మనుషులు కూడా ఉన్నారు. జంతువులు మనం తప్పుగా అనక్కర్లేదు, ఎందుకంటే మనుషులే సక్రమంగా లేరు, ఇంకా జంతువులు అవి ఇంకేం సక్రమంగా ఉంటాయి. ఏదైనా చేస్తే మన జాగ్రత్తలో మనం ఉండాలి తప్ప. వాటి గురించి పక్కన పెడితే ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు.
ఏం చేయాలో కూడా తెలియట్లేదు. మరీ ఇంత దారుణంగా అవుతుందని నేను ఎప్పుడూ ఊహించలేదండి అసలు. వీడియో తీయడానికి కూడా నాకు అది ఇది లేదు, అంటే ఇంట్రెస్ట్ కానీ హోప్ కానీ ఏం లేదు. కాకపోతే బలవంతంగా మాత్రం ఈ వీడియో అయితే మాత్రం తీస్తున్నాను. ఏదో సూసైడ్ అటెంప్ట్ చేసుకునే ముందు తీస్తారు కదా అలాగనమాట. అలాగని అంత పిరుకోని కాదు. చేయవలసింది ఏంటి, ఎలాగ నష్టం జరిగింది. నెక్స్ట్ టైం అలా జరగకుండా మళ్ళీ చూసుకోవాలా. మనం ఇక్కడ ఆపితే ఆగిపోతే మాత్రం మనం అనుకున్న డ్రీమ్ని మనం నెరవేర్చుకోలేమండి. మొత్తం మొత్తం భరించాలి, తప్పదు మరి. మీకు విషయం తెలుసా, కుక్కలన్నీ ఎలా వెళ్ళాయంటే ఈ ఐరన్ మెస్ ఉంటుంది కదా, ఇది చూడండి, ఇది ఉంది కదా, ఈ గ్యాప్లో నుంచి వెళ్ళిపోయాయి. అక్కడ గ్యాప్ కూడా పెద్దగా లేదు, ఇది మొత్తం క్లోజ్ చేస్తే ఉంచాను. ఇక్కడ ఒక వైర్తో టైట్గా కట్టేసి ఉంచాను. దాన్ని కూడా పీకేసే, దాన్ని పీకి ఇంకా ఐరన్ కూడా అవి ఖాతరు చేయట్లేదు ఆ కుక్కలు, మరీ దారుణంగా ఉన్నాయి. చిన్నది అది మాత్రమే చిన్నది, అంత మిస్టేక్ మొత్తం పోయింది. చిన్న చిన్న కోడి పిల్లలు వాటిని కూడా చంపేసేయండి. బయటికి కూడా వదలట్లేదు కోళ్ళు. లోన్ పెట్టి పెంచుదామని చెప్పేసి అనుకున్నా, కొంచెం ఫ్రీ రేంజ్లో ఉంటాయని చెప్పేసి మొత్తం పోయింది.
వాళ్ళ ఇంటికి కదా.
చిన్నపిల్ల ఇది, ఇంకా దీనికి 4 నెలలు, మంచిగా పెరుగుతుంది. ఇది నా ఫేవరెట్ అనుకోవచ్చు మ్యాక్సిమం. చచ్చిపోయింది. షెడ్ మొత్తం ఎక్కడ చూసినా రక్తమే, ఎక్కడ చూసినా రక్తం కనబడుతుంది నాకు. చూడండి ఒకసారి మీరు కూడా. ఇప్పుడు వీటిని ఏం చేయాలో కూడా తెలియట్లేదు. తీసుకెళ్ళా మా పక్కన చెరువు ఉంటుంది కదా, ఆ చెరువులో పడేయాలి.
నష్టం వచ్చింది, తప్పు జరిగింది, తప్పేంటో తెలుసుకొని మళ్ళీ ముందుకెళ్ళాలి.